బాబు షూరిటీ బాదుడు గ్యారంటీ అని మాజీ మంత్రి పాములు పుష్పశ్రీవాణి ఎద్దేవా చేశారు. సర్దుబాటు ఛార్జీల పేరుతో విద్యుత్ వినియోగదారులపై భారాలు వేయడం తగదని, తక్షణమే ఈ భారాలను తగ్గించాలని ఆమె డిమాండ్ చేశారు. ఆదివారం మేరంగి కోటలో ఆమె మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఎన్నికల ముందు చంద్రబాబు తమ ప్రభుత్వం అధికారంలోకి వస్తే నాణ్యమైన కరెంటును అందించడంతో పాటు కరెంటు ఛార్జీలు పెంచబోమని చెప్పారని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంధన సర్దుబాటు పేరుతో భారాలు వేసి ప్రజలను మోసం చేసిందని ఆమె విమర్శించారు.
బాబు షూరిటీ భవిష్యత్తుకి గ్యారంటీ అనే ఒక నినాదాన్ని ప్రజలకు తీసుకెళ్ళి, ప్రజల్లోకి తీసుకెళ్ళి ఆచరణ సాధ్యం కానటువంటి హామీలు ఎన్నో ఇచ్చి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ బాబు షూరిటీ భవిష్యత్తుకి గ్యారంటీ కాస్త బాబు షూరిటీ బాదుడు గ్యారంటీ అన్న చందంగా ఈరోజు కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుంది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎందుకనంటే ఏదైతే చంద్రబాబు నాయుడు గారు గతంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎన్నో సందర్భాల్లో మా ప్రభుత్వం వస్తే వచ్చే 5 సంవత్సరాలు కూడా విద్యుత్ ఛార్జీలు పెంచము, ఎట్టి పరిస్థితుల్లో ఒక రూపాయి కూడా పెంచము, మీరు ఎంత కరెంటు వాడుకున్నా 24 గంటలు కరెంటు ఇస్తాము, రైతులకి 9 గంటలు కరెంటు ఇస్తాము, కానీ విద్యుత్ ఛార్జీలు మాత్రం పెంచము, అవసరమైతే మీరే తయారు చేసుకుని మీరే ఉత్పత్తి చేసుకుని మీరే వినియోగించుకునేలా చేస్తానని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు 2023 సభలో పులివెందుల ఎక్కడో మాట్లాడడం జరిగింది. ఒకసారి ఆ వీడియో ఏంటని మనం ఒకసారి పరిశీలిస్తే,
రాబోయే 5 సంవత్సరాల్లో కరెంటు ఛార్జీలు పెంచను, మీరే కరెంటు ఉత్పత్తి చేసే పరిస్థితి తీసుకొస్తా, మీరే వినియోగం చేసుకునే పరిస్థితి తీసుకొస్తా.
అంటే ఎలక్షన్కి ముందు తెలుగుదేశం నాయకులు, కూటమి పెద్దలు, చంద్రబాబు నాయుడు గారు వీళ్ళందరూ కూడా ప్రజలకి అబద్ధపు మాటలు చెప్పారు అనడానికి నిదర్శనం. ఎందుకనంటే ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ కూటమి ప్రభుత్వంలో ఈ 6 నెలల్లోనే, వాళ్ళ ప్రభుత్వం వచ్చిన ఈ 6 నెలల్లోనే మొన్న దీపావళికి సుమారుగా 6,072 కోట్ల భారం అయితే జనవరి నుంచి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి సామాన్య ప్రజలకి యూనిట్కి వచ్చి 2 రూపాయల 19 పైసలు ఎక్స్ట్రా ఈ ప్రభుత్వం వసూలు చేయబోతుంది. అంటే ఇచ్చిన మాట తప్పారు, మీరు చెప్పింది మోసమని కూడా ఈరోజు ప్రజలకు అర్థమయ్యే విధంగా మీ చర్యలు ఉన్నాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. ఎలక్షన్ ముందు సూపర్ 6 అన్నారు. సూపర్ 6లోని ఏ ఒక్క అంశాన్ని కూడా ఈరోజు ప్రజలకి నెరవేర్చేటువంటి పరిస్థితి లేదు.
తెలుగుదేశం నాయకులు ఎలక్షన్కి ముందు సంక్రాంతి కానుక, క్రిస్మస్ కానుక, రంజాన్ కానుక ఇవన్నీ ఇస్తామని చెప్పారు. ఈరోజు క్రిస్మస్ కానుక, సంక్రాంతి కానుక ఏంటి అని చూస్తే ప్రజలకి విద్యుత్ ఛార్జీల భారం. యూనిట్కి 2 రూపాయల 19 పైసలు ఈరోజు అదనంగా కట్టేటువంటి పరిస్థితి. ఇదేనా మీరు ఇచ్చినటువంటి భవిష్యత్తు గ్యారంటీ అని ఆ రోజు చెప్పింది? బాదుడే బాదుడు అని చెప్పేసి ఊరూరు తిరిగారు తెలుగుదేశం నాయకులు అందరూ కూడా, బాదుడే బాదుడు, బాదుడే బాదుడు. ఈ రోజు కూటమి ప్రభుత్వంలో కరెంటు ఛార్జీలు బాదుడే బాదుడు, అలాగే నిత్యావసర వస్తువులు పప్పుల నుంచి పప్పులు, అదేవిధంగా ఆయిల్ రేట్స్, ఇసుక రేట్లు, మద్యం రేట్లు, ఈరోజు కరెంటు ఛార్జీలు బాదుడే బాదుడు. ఎలక్షన్ ముందు ఎన్ని హామీలు ఇచ్చారు? తల్లికి వందనం అన్నారు. ఏది తల్లికి వందనం? ఈరోజు మీరు బడ్జెట్లో పెట్టింది ఎంత? ఏదైనా అంటే రూట్ మ్యాప్ వేసి వచ్చే సంవత్సరం ఇస్తామని చెప్పేసి చెప్పడం. మహిళలకి స్త్రీ శక్తి, మహిళలకు అండగా ఉంటుంది మా ప్రభుత్వం అని చెప్పారు. ఈరోజు ఈ 6 నెలల్లో ఒక్క రూపాయి అయినా సరే మహిళల కోసం ఈ ప్రభుత్వం ఖర్చు పెట్టిందా? గెలిచిన దగ్గర నుంచి ప్రతి నెల ఏదో ఒక అబద్ధం చెప్తూ, ప్రతి నెల ఏదో ఒక అభాండం జగన్ గారి మీద వేస్తూ, డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ కాలం గడిపేస్తున్నారు. ఎంతసేపు జగన్ గారి మీద పడి ఏడవడం తప్ప ప్రజలకి ఏం చేశారంటే ఆన్సర్ ఉండదు. ఒక్కొక్క యూనిట్ కాస్ట్ వచ్చి 4 రూపాయలు 84 పైసలు. జగన్మోహన్ రెడ్డి గారు 2019 నుంచి 24లో సెకీతో చేసుకున్నటువంటి ఒప్పందం ప్రకారం యూనిట్ కాస్ట్ వచ్చి 2 రూపాయల 49 పైసలు. అంటే 4 రూపాయల 84 పైసలకి చంద్రబాబు నాయుడు గారు ఒప్పందం చేసుకుంటే 2 రూపాయల 49 పైసలకి జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పందం చేసుకున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి కన్నా 2 రూపాయల 35 పైసలు ఎక్కువగా ఒప్పందం చేసుకున్నారు చంద్రబాబు నాయుడు గారు. అంటే 9000 మిలియన్ యూనిట్ల విండ్ పవర్కి ఎక్స్ట్రా 2 రూపాయల 35 పైసలు చొప్పున సంవత్సరానికి 2000 కోట్ల రూపాయల భారం ఆంధ్ర రాష్ట్రానికి, ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికి. సంవత్సరానికి ఎంత? 2000 కోట్లు. అంటే ఈ ఒప్పందం ఎన్ని సంవత్సరాలు? 25 సంవత్సరాల ఒప్పందం. అంటే 25 సంవత్సరాలకి 50,000 కోట్ల రూపాయలు అదనపు భారం చంద్రబాబు నాయుడు గారు చేసుకున్నటువంటి ఒప్పందం వల్ల. జగన్మోహన్ రెడ్డి గారు 2 రూపాయలు 49 పైసలు చేసుకుంటే వీళ్ళు 4 రూపాయలు 84 పైసలు చేసుకున్నారు. సంవత్సరానికి 3 సిలిండర్లని మార్చి 31కి ఒక సిలిండర్ ఇచ్చేటువంటి కార్యక్రమం, అది పెద్ద మోసం. ఉచిత బస్సు అన్నారు, ఉచిత బస్సు అసలు అడ్రస్సే లేదు. 50 ఏళ్ళకి పెన్షన్ అన్నారు, అది అడ్రస్ లేదు. బీసీలకి 50 ఏళ్ళకి పెన్షన్ అన్నారు, ఎక్కడ ఊసు కూడా లేదు. ఈరోజు ఎలక్షన్ ముందు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మోసపూరితమైనటువంటి హామీలు ఇచ్చి అబద్ధాలు చెప్పి ఈరోజు గద్దెనెక్కి ప్రజల నెత్తి మీద బాదుడే బాదుడు అని చెప్పి భారం మోపి అన్ని ఛార్జీలు పెంచుకుంటూ పోతూ ఒక్క రూపాయి వాళ్ళకి ఆదాయం లేకుండా ఈరోజు ఏ ఒక్క పథకం ద్వారా కూడా ఒక్క రూపాయి రాకుండా అష్ట కష్టాలు పడేటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఉంది.
ప్రజలు అప్పుల బారిన పడుతున్నారు. ఈ ప్రభుత్వం వస్తే అతివృష్టి లేకపోతే అనావృష్టి అన్నట్టుగా మొన్నటి వరకు వర్షాలు లేవు, ఇప్పుడేమో పంట చేతికి వచ్చే టైంకి వర్షాలు. అంటే అన్ని రకాలుగా కూడా ఈ ప్రభుత్వంలో ప్రజలు నష్టపోయేటువంటి పరిస్థితి, అప్పుల బారిన పడేటువంటి పరిస్థితి, ఒక్క పథకం కూడా ఈ ప్రభుత్వం ఇవ్వలేనటువంటి పరిస్థితి, పచ్చి అబద్ధాలాడి ఈరోజు అధికారంలోకి వచ్చినటువంటి పరిస్థితి కళ్ళ ముందు కనిపిస్తుంది. ఈరోజు పెరిగిన రేట్లు చూస్తుంటే రాష్ట్ర చరిత్రలోనే 5 నెలల్లో 15,480 కోట్ల భారం మోపినటువంటి ముఖ్యమంత్రి ఎవరు అని అంటే చంద్రబాబు నాయుడు గారు మాత్రమే. ఆ చరిత్ర చంద్రబాబు నాయుడు గారికి మాత్రమే దక్కుద్ది. మీరు చెప్పినటువంటి మాటకి ఈరోజు మీరు చేసేటువంటి చేతలకి ఎటువంటి సంబంధం లేదు. ఎప్పటిలాగానే 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేసినప్పుడు ఎలాగైతే అధికారంలోకి రావడానికి ముందు ఆచరణ సాధ్యం కానటువంటి హామీలు చెప్పేసి గెలిచిన తర్వాత ఏ రకంగా అయితే హామీలన్నీ పక్కన పెట్టి ప్రజలను మోసం చేశారు, సేమ్ అదే తీరు చంద్రబాబు నాయుడు గారు మారారేమో, పథకాలు ఇస్తారేమో అని ప్రజలు ఆశపడి ఓటేస్తే ఈరోజు నట్టేట ప్రజల్ని ముంచేస్తున్నారు. ఏదైతే మీరు విద్యుత్ ఛార్జీలు 2 రూపాయల 19 పైసల భారం మోపుతున్నారో దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ప్రజలపై భారం మోపడాన్ని తీవ్రంగా ఖండిస్తుంది. మీరు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చండి, ఇలాంటి మోసాలు చేయొద్దని చెప్పేసి మీడియా ద్వారా మిమ్మల్ని కోరుతున్నాం. Thank you.